నుంచి సుప్రీంకోర్టుకు వచ్చినటువంటి తరుణం 2017 నుంచి 2024 వరకు 7 సంవత్సరాలు ఈ సుప్రీంకోర్టులో ఈ కేసుకు సంబంధించి వాయిదాలు నడుస్తూ ఉంది. ఇది చంద్రబాబు నాయుడు వ్యవస్థలను మేనేజ్ చేయబట్టే ఇది జరిగింది అనేది నేను ప్రజలను గమనించమని చెప్పి కోరుకుంటూ, దానికి తోడు మళ్ళా ఇవాళ కొత్తగా చంద్రబాబు నాయుడు బాటలో నడిచేటటువంటి రేవంత్ రెడ్డి తయారయ్యాడు కాబట్టే ఇవాళ రేవంత్ రెడ్డి తెలంగాణ స్టేట్ తరఫున వచ్చినటువంటి న్యాయవాదులు కూడా మాకు టైం కావాలండి, మేము ఈ కేసుని గురించి ఇంకా స్టడీ చేసి మేము ఆర్గ్యుమెంట్లు చేస్తాము అని చెప్పి ఇవాళ వాళ్ళ వాదనలు వినిపించారు అని అంటేనే, ఏమండి రేవంత్ రెడ్డి అన్న వ్యక్తి చంద్రబాబు నాయుడు కనపడలేదు కానీ లోకానికి ఒక ఓటుని 5 కోట్లకు కొంటూ బేరం కుదుర్చుకొని 50 లక్షలు అడ్వాన్స్ ఇస్తూ, కానీ చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు ఒక ఓటుని 5 కోట్లకి బేరం కుదుర్చుకొని 50 లక్షలు అడ్వాన్స్ ఇస్తూ ఆడియో వీడియో టేపుల్లో అడ్డంగా దొరికినటువంటి రేవంత్ రెడ్డి గురించి ఇవాళ ఆయన తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యేసరికి ఆయన న్యాయవాదులు ప్రభుత్వం తరపున వాదిస్తూ మేము ఇప్పుడు ఈ కేసుని స్టడీ చేస్తాము అని అంటే ఎంత హాస్యాస్పదము, లేదా న్యాయాన్ని తప్పుదారి పట్టించడానికి, రేవంత్ రెడ్డిని కాపాడటానికి, రేవంత్ రెడ్డి మళ్ళా చంద్రబాబు అడుగుజాడల్లో నడిచే మనిషి కాబట్టి ఆయన వ్యవస్థల్ని మేనేజ్ చేయడానికి ఈ టైంను కోరుకున్నాడు అనేదాన్ని ప్రజలు గమనించమని చెప్పి కోరుకుంటా ఉన్నా. నేను అన్న మాటలు కరెక్ట్ కాకపోతే రేవంత్ రెడ్డి అన్న మనిషి ఇవాళ ఎస్ మేము కూడా ఆర్గ్యుమెంట్కి రెడీయే, మీరు ఇవాళ వచ్చినటువంటి ఈ కేసు మేము వాదనలు వినిపిస్తామని ఎందుకు ధైర్యంగా చెప్పలేకపోయాడు? ఉల్టా ఇవాళ ఈ కేసు వినటానికి లేదు, ఈ కేసును వాయిదా వేయండి అని చెప్పి కోరటం అనేది ఇవాళ ప్రజలు గమనించమని చెప్పి కోరుకుంటా ఉన్నా. అదేవిధంగా చంద్రబాబు నాయుడు న్యాయవాదులు కూడా ఇలాగనే రేవంత్ రెడ్డి న్యాయవాదులతో కుమ్మక్కయ్యి ఇద్దరు, చంద్రబాబు న్యాయవాదులు రేవంత్ రెడ్డి న్యాయవాదులు ఇద్దరు కూడా కలిసి ఇవాళ వాదించడం, చంద్రబాబు నాయుడు న్యాయవాదులు కూడా సార్ మాకు ఇంకా టైం కావాలండి, మేము ఇంకా స్టడీ చేస్తామని అని అంటా ఉన్నారు అని అంటే, చంద్రబాబు నాయుడు రేవంత్ రెడ్డి ఏ విధంగా ఒక ఓటుని 5 కోట్లకి బేరం కుదుర్చుకుని 50 లక్షలు అడ్వాన్స్ ఇస్తూ ఆ రోజున దొరికిపోయి 7-8 సంవత్సరాలు దాటినా కూడా ఇంకా ఈ కేసును సాగదీయాలి, ప్రజలు ఎలాగూ చూశారు, అయితే ఆ సాక్ష్యాధారాలతో మేమిద్దరం దొరికిపోయాం కాబట్టి వాటి నుంచి శిక్ష నుంచి తప్పించుకోవాలని చేసే ప్రయత్నాల్లో ఆ రోజున ఇద్దరు కలిశారు.
తెర ముందు ఈ 7-8 సంవత్సరాల తెర వెనుక కలుస్తానే ఉన్నారు. ఇప్పుడు తెర ముందు మళ్ళా కలవటానికి ఏకమయ్యారు కాబట్టి ఇద్దరు తరపున న్యాయవాదుల్ని ఏకం చేసి ఇక్కడ ఆర్గ్యుమెంట్లు జరిపారనేది ప్రజల్ని తెలుసుకోమని చెప్పి నేను కోరుకుంటూ, కానీ గౌరవ న్యాయస్థానం మాత్రం చాలా మంచి ఇవాళ తీర్పునిచ్చింది. ఇవాళ జూలై 24కి మేము దీన్ని వాయిదా వేస్తా ఉన్నాము. కానీ ఆ వాయిదా రోజున మాత్రం జూలై 24న మాత్రం మేము ఇక వాయిదా దీనికి ఇవ్వము, ఇది ఆర్డర్లో రాస్తాము, ఆ రోజు నుంచి ఆర్గ్యుమెంట్లు స్టార్ట్ అయితే అని చెప్పి చెప్పటం అనేదాన్ని శుభపరిణామంగా నేను భావిస్తూ, ఆంధ్రాలో.